Hey guys, welcome back to our YouTube channel Srikanth official. So మనమైతే వచ్చేసి బేగంపేటలో ఉన్నాం. బేగంపేటలో Varun Motors దగ్గర అయితే ఉన్నాం. ఎందుకంటే తమ్నేల్లో చూసింటారు మీరు ఆల్రెడీ. మనమైతే Ertiga car అయితే తీసుకుంటున్నాం, న్యూ కారు. సో కార్ ఎంత పడ్డది, దానికి ఎంత అమౌంట్ అయింది అనేది టోటల్గా కార్ గురించి కానీ, twenty twenty five Ertiga car గురించి కానీ ఫుల్ రివ్యూ అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇప్పటివరకు అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు వచ్చిర్రు, బట్ మొత్తం అయితే రాలేరు. సో ఈసారి అయితే అందరూ అయితే ఉంటారు. సో అందరూ అయితే మీకు పరిచయం చేపిస్తా. సో ఇంకా షోరూమ్ లోపలికి అయితే వెళ్దాం రండి. మనమైతే ప్రజెంట్ వచ్చేసి బేగంపేటలో బేగంపేటలో Varun Motors అవుతున్నాం. నేనైతే కార్ అయితే డెలివరీ తీసుకుంటున్నా. సో నాకు డెలివరీ ఇచ్చే పర్సన్ వచ్చేసి మా ఫ్రెండే జాన్ జిగిరి. సో మా ఫ్రెండ్ అయితే మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ శ్రీకాంత్ కార్ తీసుకున్నాడు. Head office Begumpet, Varun Motors Maruti Suzuki. కొత్త Ertiga V X I smart hybrid vehicle అయితే తీసుకున్నాడు. So happy journey, happy travel.
Thank you
Congratulation. Congratulations once again.
thank you. ఎవరన్నా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీ నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తే కింద డిస్క్రిప్షన్ ఇస్తారు, తీసుకొని బెస్ట్ ప్రైస్ ఇస్తారు మనకి, చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి డెలివరీ ప్రాసెస్ అయితే ఉంటుంది, ఎట్లా ఉంటుంది ఏందనేది అయితే ఇప్పుడు చూద్దాం. ఏంటంటే ఈరోజు బర్త్డే ఉంది, మార్నింగ్ నుంచి కార్ డెలివరీ కోసం నా కోసం అయితే ఈరోజు లీవ్ కూడా తీసుకొని నేను ఉన్నాడు. Happy birthday Ramesh.
Thank you, congratulations.
Thank you. So final మన కార్ అయితే డెలివరీ అయిపోయింది కదా. డెలివరీ తీసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మా ఫ్రెండ్ Ramesh. మేము వచ్చేసి మా ఫోర్త్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ బెస్ట్ ఫ్రెండ్సే. అండ్ ఇప్పుడు కార్ వచ్చేసి నేను దగ్గర తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే మనకు బెస్ట్ డిస్కౌంట్ కానీ అన్ని విధాలుగా మనకైతే ఫుల్ సపోర్ట్ ఉంటాడు. నేను ఈరోజు వచ్చేసి బర్త్డే ఉంది, బర్త్డే ఉన్నా కూడా వెళ్ళకుండా నా కోసం కార్ డెలివరీ చేయడానికి కోసం అయితే ఈరోజు మొత్తం ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది. సో వెళ్ళకుండా నా కార్ ఇప్పుడే డెలివరీ ఇచ్చిండు. సో thank you నా ఫ్రెండ్ ఇచ్చినందుకు, నువ్వు కూడా ఉన్నందుకు. సో కార్ల గురించి So car గురించి చెప్తాడు, ఏ కార్ తీసుకున్నా అనేది చెప్తాడు, అడ్రస్ కూడా చెప్తాడు మనకి.
Best friend, childhood friend. సో మన మన షోరూమ్ వచ్చేసి బేగంపేట Head office అండి, Maruti Suzuki head office, Varun number one dealer. So ఏ ఏ కార్ కావాలన్నా కాంటాక్ట్ మీ.
నెంబర్ వచ్చేసి అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను. ఒకవేళ బెస్ట్గా మారుతి సుజుకి సంబంధించిన కార్ ఏమైనా కావాలనుకుంటే బెస్ట్ బడ్జెట్లో, బడ్జెట్ మీన్స్ అంటే ఏదైనా మన కార్ సెలెక్ట్ చేసుకుంటే దానికి డిస్కౌంట్ ఇచ్చే బాధ్యత ఏంది. లేకపోతే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ కూడా ఆల్రెడీ ఉంటుంది కదా, కాల్ చేయండి, డిస్కౌంట్ ఇప్పిస్తాడు లేకపోతే. సో ఇక మనం కార్ అయితే పూజ చేసి కార్ని అయితే మూవ్ చేద్దాం ఇంకా. సో టైం అవుతుందని చెప్పేసి అయితే షోరూమ్ నుంచి కార్ బయటకు తీసుకొచ్చి అయితే పూజ అయితే వేయించిన. ఇక్కడ కనిపిస్తుంది కదా, తిని వచ్చేసి అయితే మా అక్క. యాక్చువల్గా మాకు టూ థర్టీకి కార్ డెలివరీ ఇవ్వాలి, యాక్సరీస్ వేయించిన కొన్ని. సో దానివల్ల డిలే అయిపోయి సిక్స్ థర్టీ సెవెన్కి అయితే కార్ డెలివరీ అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే మనం రూమ్కి వెళ్దాం. రూమ్కి వెళ్ళిన తర్వాత యాక్సెసరీస్ గురించి, కార్ గురించి మాట్లాడుకుందాం.
సో డెలివరీ అయితే చూశారు కదా ఎట్లుందో. సో ఎట్లా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తొందర తొందరగా అయితే వీడియో తీయడం జరిగింది. సో దానికోసం కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా ఉంటుంది ఏమనుకోకండి. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే మా విలేజ్లో ఉన్న, ఎందుకోసం అంటే మన జిమ్ని వెహికల్ కానీ Ertiga కొత్త కారు ఉంది కదా, సో దానికైతే పూజ చేయించడం కోసం అయితే నేను మా విలేజ్కి వచ్చిన. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ నుంచి వెళ్ళి మేము వెళ్ళబోయే టెంపుల్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. So half an hour journey. అక్కడికి వెళ్ళిన తర్వాత మన జిమ్ని కార్కి అండ్ Ertiga కార్కి అయితే పూజ చేపిస్తాం. అండ్ ఇప్పుడు ఆ వీడియో వచ్చేసి అయితే మనకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది ఖచ్చితంగా. ఇక అంతకుముందు మనం కార్ ఎందుకు తీసుకున్నాం, ఆల్రెడీ మన దగ్గర జిమ్ని వెహికల్ ఉంది కదా, సో మళ్ళీ ఎక్స్ట్రాగా కార్ ఎందుకు తీసుకున్నాం దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు Ertiga car తీసుకోవడానికి రీజన్ ఏంటంటే నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది అండ్ ఫ్యామిలీస్ కూడా సెవెన్ సీటర్ కాబట్టి బాగుంటుందని Ertiga కార్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎక్సెల్ సిక్స్ తీసుకుందాం అనుకున్నా, ప్రీమియం ఉంటుంది వెహికల్ అది వచ్చేసి. ఆ టాప్ మోడల్ వచ్చేసి around fifteen and half lakhs sixteen lakhs ఉంది. సో ప్రీమియం ఉంటుంది కదా తీసుకుందామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నా. సో తర్వాత థింక్ చేసిన, సో దాంట్లో సిక్స్ సీటరే ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రాగా సీట్ యాడ్ చేసుకోలే మనము. సో ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మళ్ళీ అంత రిస్క్ ఎందుకని చెప్పేసి అయితే నేనైతే Ertiga వెహికల్ని చూస్ చేసుకొని తీసుకుని Ertiga vehicle పేరుకే సెవెన్ సీటర్, బట్ మనము వాడుకుంటే దాంట్లో టెన్ మెంబర్స్ కూడా కూర్చోవచ్చు. సో అంత కంఫర్టబుల్ ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకున్నా ఇప్పుడు హైదరాబాద్ నుంచి మా విలేజ్కి వచ్చిన వెహికల్ అయితే నేను తీసుకోకన్నా ముందు వెహికలే నార్మల్గా అందరూ ఎక్కువ యూజ్ చేసి ట్యాక్సీ ప్లేట్కి యూజ్ చేస్తున్నారు కదా ఎందుకు తీసుకున్నాంలే అని మైండ్లో అయితే రన్ అయింది ఆలోచన. బట్ తీసుకున్న తర్వాత వెహికల్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది అండ్ మైలేజ్ కూడా చాలా సూపర్ ఇస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు నాకు వెహికల్ అయితే అరౌండ్ ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలే టెన్ టు ట్వెల్వ్ ఇస్తుంది. కంపెనీ చెప్పినట్టయితే మనకు మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ ఇస్తా అని చెప్పేసి అయితే క్లెయిమ్ చేస్తారు. సో బెటర్గా రావచ్చు నాకు, ఎందుకంటే వెహికల్ అయితే petrol vehicle and Maruti Suzuki కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క వెహికల్ అయితే బెస్ట్ మైలేజ్ ఇస్తుంది. కోసం అయితే Ertiga vehicle తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ఇంకొకటి వెహికల్ తీసుకున్నారు కదా ఎందుకు డబల్ డబల్ వెహికల్ అని మీరు అనుకోవచ్చు. నాకు పెళ్ళికి షాపింగ్స్కి తిరగడానికి కావాలి కదా, ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సో షాపింగ్స్ చేయాలి, రిలేషన్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, సో తిరగడానికి ఉండాలి. మన జిమ్ని వెహికల్ అయితే ఈ ఫ్యామిలీ పరంగా అయితే యూజ్ కాదు. ఎందుకు యూజ్ కాదంటే మన Jimny vehicle first of all వచ్చేసి మన జిమ్ని వెహికల్ వచ్చేసి four into four vehicle, second వచ్చేసి అయితే జిమ్ని ఫోర్ సీటర్ వెహికల్. మహా అంటే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. మరి లగేజ్కి అయితే అంత తక్కువ ఉంటుంది, పైన వేసుకోవచ్చు, క్యారీలు ఉంది కదా, సో పెట్టుకోవచ్చు. బూస్ట్ స్పేస్ కూడా ఉంటుంది, బట్ మరీ ఎక్కువ మనం Ertiga ఎట్లా అంటే సీట్ ఫోల్డ్ చేసినాం అనుకోండి, మీకు పైన స్క్రీన్ పైన వేస్తుంది చూడండి, సీట్ ఫోల్డ్ చేస్తే మనం పడుకోవచ్చు మొత్తం అట్లా ఉంటుంది Ertigaలో. సో అది ఆ ఆప్షన్ నచ్చింది, మంచిగా నచ్చింది కాబట్టి వెహికల్ అయితే తీసుకున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ని డేస్ మన videos time to time upload చేయకపోవడానికి రీజన్ ఏంది అంటే లాస్ట్ సెవెన్ మంత్స్ నుంచి అయితే నేను వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తలేదు. సో దానికి రీజన్ అయితే మా ఫ్యామిలీ ఉంది. మా ఫ్యామిలీ మీన్స్ అంటే మా రిలేషన్లో మా ఫ్యామిలీలో కొంతమంది కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ నుంచి అయితే వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయలేను, కొంచెం వేరే కేసులు అవి ఇవి అయినాయి. సో దానివల్ల నేను ట్రిప్స్కి వెళ్ళినా కూడా కాల్ చేసి రావడం అయితే జరిగింది. అదేందనేది అయితే వీడియో ఆల్రెడీ రికార్డింగ్ అయిపోయింది. ఆ వీడియో తీసిన దాని గురించి అప్లోడ్ చేద్దామని అనుకున్నా. సో ఇంకా మ్యారేజ్ ఉంది కదా, మళ్ళీ గొడవలు అవి ఆ వీడియో పెడితే గొడవలు ఖచ్చితంగా అయితే, సో దానికోసం అయితే ఆ వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు. తమ్మునేలు అయితే వేసా, తమ్మునేలు కూడా రెడీ అయిపోయింది. తమ్మునేలు అయితే స్క్రీన్ వేస్తా చూడండి. సో అదైతే మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుంది. పైన చూడండి తమ్మునేలు ఇప్పుడు వేస్తా.
తమ్ముడు ఎట్లా చూసారు కదా, సో అది వీడియో కూడా రెడీ అయిపోయింది. బట్ అది అప్లోడ్ చేస్తా, ఎప్పుడు అప్లోడ్ చేస్తా, నా మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. సో అంతవరకు అంతవరకు అయితే వీడియో అయితే అప్లోడ్ చేయను, ఎందుకంటే మ్యారేజ్ ముందు గొడవలు ఎందుకులే రిస్క్ అని చెప్పేసి అయితే నేనైతే కొంచెం అప్లోడ్ చేస్తలేను. మా మదర్ కూడా చెప్పింది వద్దులే గొడవలు ఎందుకు, మ్యారేజ్ తర్వాత ఏదైనా చేసుకో అని చెప్పారు. సో శుభకార్యం చేసేటప్పుడు ఈ లొల్లీలు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి అయితే నేనైతే లైట్ తీసుకున్నా. సో ఇంకా అదేముందో తర్వాత చూసుకున్నాం. మెయిన్ రీజన్ అదే. ఇంకోటి అనుకోవచ్చు మీరు, అన్న ట్రిప్ ఉంది కదా, ట్రిప్ ఇట్లా మధ్యలో వదిలేసి వచ్చారా అని చెప్పేసి అనుకుంటే, అలా మధ్యలో అయితే ఏం వదిలేయలేము మనం ట్రిప్ని అయితే. సో తెలంగాణలో జోగులాంబ తల్లి శక్తిపీఠం ఉంది కదా, అక్కడికి వచ్చిన తర్వాత నేను డైరెక్ట్ దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇక్కడ మన హైదరాబాద్కి అయితే వచ్చేసిన. వచ్చేసి కార్ అయితే డెలివరీ తీసుకున్నా. డెలివరీ తీసుకొని మా విలేజ్కి వచ్చేసినాము. మా విలేజ్ నుంచి వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర పూజ అదంతా వర్క్ అంతా చూసుకొని ఇక్కడ టూ డేస్ ఉండేసి మళ్ళీ మన ట్రిప్ అయితే కంటిన్యూ అయిపోతుంది. ఎర్టిగా కార్ గురించి కానీ అండ్ ఎర్టిగా ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది కానీ దాని గురించి కానీ ఒక two days or three days నేను వాడిన తర్వాత సో టోటల్ దాని రివ్యూ అయితే కూడా నేను పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నేను తీసుకోకన్నా ముందు ఎర్టిగా మీద నాకు చాలా బ్యాడ్ ఇంప్రెషన్ ఉండే, తీసుకున్న తర్వాత చాలా అంటే చాలా బెస్ట్ ఇంప్రెషన్ వచ్చింది. ఎందుకంటే వెహికల్ నేను తీసుకున్న తర్వాత అర్థమైపోయింది. సో దాని గురించి కూడా మన ఛానల్ రివ్యూ వస్తుంది. ఈ వీడియో తర్వాత మనకైతే కార్కి సంబంధించిన వీడియో వస్తుంది. మళ్ళీ ఏదంటే మనకు పూజ చేస్తాం కదా, సో ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకు ఎర్టిగా కార్ అయితే రివ్యూ ఉంటుంది. దాని తర్వాత మన ట్రిప్లో ఉన్న వీడియోస్ అయితే యాజ్ యూజువల్గా మళ్ళీ కంటిన్యూగా అప్లోడ్ చేస్తూ ఉంటా. సో స్టోరీ అయితే ఇది. వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే తమ్ముళ్ళు చూసింటారు కదా, అది ఉంది. అది మొత్తం ఏంది ఇంతే కాదు లొల్లి లేని పంచాయతీ ఏంది తెలుసుకోవాలనుకుంటే నా మ్యారేజ్ తర్వాత అయితే ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తా. సో అంతవరకు అయితే వెయిట్ చేయండి. అండ్ వీడియోస్ కొంచెం డిలే అవుతుంది, కొంచెంగా చాలా డిలే అవుతుంది. సో మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. మనకైతే ఏప్రిల్ వరకే ఉంటుంది ఇట్లా ప్రాబ్లమ్స్, ఏప్రిల్ తర్వాత అయితే ఏముండదు ఇంకా. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత సో మేము ఇద్దరం ఉంటాం కాబట్టి ఇంకా ఫ్రీగా ఉంటాం అప్పుడు. సో సపోర్ట్గా ఉంటుంది నాకు ఆమె. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేసుకోవచ్చు. ఇద్దరం ఉంటాం కాబట్టి కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది కదా. సో వీడియోస్ అయితే అప్పుడు ఫాస్ట్ చేద్దాం. ఈ వీడియోని అయితే ఇక్కడితోనైతే ఎండ్ చేద్దాం. మనం అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి. So Jimny vehicle and Ertiga వెహికల్కి అయితే పూజ చేపిస్తున్నా. ఐదు కోడిలను కోసి అయితే పూజ చేపిస్తున్నా. అది మరి సూపర్ ఉంటుంది వీడియో. ఖచ్చితంగా అయితే వీడియో మిస్ కాకుండా నెక్స్ట్ వీడియో అయితే చూడండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన Srikanth అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుని నోటిఫికేషన్స్ అయితే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు అయితే వస్తాయి. సో ఇంకా మనమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.